హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thanks అన్న. ఆ, ఈ బర్రెని తీసుకొని నేను ఇప్పటికీ పదహారు నెలలు పదిహేను నెలలు అవుతుందన్న. ఆ, స్టార్టింగ్ వచ్చినప్పుడు ఒకసారి డెలివరీ అయింది. తర్వాత ఇప్పుడు మళ్ళా ఆ, నవంబర్ నైన్టీన్కు డెలివరీ అయిందన్న. ఇప్పుడు డెలివరీ అయ్యి ఒక ఐదు నెలలు అయింది, మళ్ళీ ప్రెగ్నెంట్ ఉంది ఇప్పుడు. ఆ, స్టార్టింగ్ మనకు వచ్చినప్పుడు ఐదు లీటర్లు ఇచ్చిందన్న, అంటే పూటకు ఐదు లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు మూడు మూడున్నర ఇస్తుంది. ఇప్పుడు మా సైడ్ పాల గిలంగా రేట్ పెరిగిందన్న. బూత్లలో అయితే ఎనభై ఇస్తారంట, అంటే మనకేమో సెవెంటీ ఇస్తారు, వాళ్ళేమో ఎయిటీకి అమ్ముకుంటారు. పాలకు మంచి రేట్ ఉంటేనే మనకు బాగా. ఇప్పుడు ఈ బర్రెకు నేను తీసుకున్న స్టార్టింగ్ నేను తీసుకున్నప్పుడు లక్ష నాలుగు వేలు అనేది, ఇప్పుడు లక్ష నలభై వేలకు అడుగుతారు. కానీ నేను అమ్మ అని చెప్పిన. చాలామంది డైరీ ఫామ్ పెడదామని అనుకుంటారు అన్న. డైరీ ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు డైరీలో ఇప్పుడు ప బర్రెలకు రేట్ ఎట్లుంది, అంటే మనం ఎట్లా అమ్మగలి, అంటే పాలు తిరిగిపోతామా లేకపోతే బూతిపోతామా అని ఫస్ట్ తెలుసుకున్న తర్వాతనే డైరీకి రండి అన్న. ప్యూర్ పాలు పోస్తే చాలామంది తీసుకుంటారు. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతి దాంట్లో కల్తీ చేస్తారు కదన్న, దానివల్ల చాలామంది నమ్మలేకపోతారు. దానివల్ల రేట్లు ఎక్కువ ఇస్తలేరు. మనం కల్తీ చేయకుండా మంచి పాలు పోసి మనకు వంద గిలాంగా ఇచ్చేటట్లు ఈసారి అంటే ఇప్పుడు.